164 సీట్లతో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి పార్టీలు సంవత్సర పాలనను పూర్తి చేసుకున్న తర్వాత కూడా పాలన మీద ఎలాంటి ముద్ర వేసుకోలేకుండా, వాళ్ళ పాలన గురించి ఎలాంటి చర్చ జనంలో పెట్టే ధైర్యం చేయకుండా, కేవలం వచ్చే ఎన్నికలను ఇప్పటి నుంచే దృష్టిలో పెట్టుకొని ఆ ఎన్నికల్లో వీళ్ళకు డెఫినెట్లీ ఎప్పటికైనా ప్రమాదకరంగా మారే జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని ఆయన మీద కేవలం కుట్రలకు కుతంత్రాలకే మొత్తం వ్యవస్థల్ని వాడుకుంటూ ఉండడం, ఉన్నది లేనిది చిన్నవి పెద్దవి అన్నీ ఆయన చుట్టే రాజకీయ ముఖ చిత్రాన్ని రోజు తిప్పుతూ జనాలలో ఆయన మీద, అంటే జనాలలో ఇన్ the sense వీళ్ళని అభిమానించే వాళ్ళు ఎవరైతే ఉంటారో, లేకుంటే కులం పేరుతోనో పార్టీ పేరుతోనో అభిమానించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు డీవియేట్ కాకుండా చూసుకుంటే చాలు, వాళ్ళలో ద్వేషాన్ని జగన్ మీద నింపి దాన్ని పదిలం చేస్తే చాలు అని నెక్స్ట్ 4 సంవత్సరాల బ్లూ ప్రింట్ వాళ్ళు రచించుకుంటూ ఉండడం సమాజంలో ఖచ్చితంగా భవిష్యత్తులో తీవ్ర అలజడులకు ఇది కారణం కాబోతూ ఉంది. ఈ సంవత్సర కాలంలో జగన్ మీద ద్వేషం తప్ప విషం తప్ప ఈ పాజిటివ్ గవర్నెన్స్ వీళ్ళు ఎక్కడైనా కనుక చేశారా? ఇంత అధ్వానంగా ఎందుకు? ఈ పత్రికలు అదే పని, టీవీ ఛానల్ అదే పని, స్లీపర్ సెల్స్ మేధావులు అదే పని, సోషల్ మీడియా అనబడే వీళ్ళు అదే పని. మీ వాళ్ళకి అధికారం ఇచ్చింది దేనికి? జగన్ మీద ద్వేషం కోసం వ్యవస్థను వాడుకోమనా? అవును, దానికే ఇచ్చారని చెప్పి వాళ్ళు చెబుతూ ఉన్నారు. జనం దానికి మద్దతు ఇస్తారా? జనం అంటే ఇక్కడ వాళ్ళ పాయింట్ ఏంది? ఏ అక్కడ ఇక్కడ విడిపోయారు. మనల్ని ఎవరైతే మూడు పార్టీలను అభిమానిస్తూ ఉన్నారో వాళ్ళలో జగన్ మీద ద్వేషాన్ని మనం అబద్ధాలతోనో విషయంతోనో దుష్ప్రచారంతోనో ద్వేషాన్ని నింపేద్దాం. వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతూ ఉన్నా, వాళ్ళ బతుకులు మారకపోయినా, రాష్ట్రం బతుకు మారకపోయినా ఏం పెద్ద పట్టించుకోరు. సో జగన్ మీద ద్వేషంతో వాళ్ళని నింపేద్దాం, అదే మనల్ని నెక్స్ట్ ఎన్నికల్లో మనకు ఆక్సిజన్ అవుతుంది అని చెప్పి భావిస్తూ ఉన్నట్టున్నారు కూటమి పార్టీలు. కనీసం ఒక్కసారైనా మా వీళ్ళ పాలన ఏం చేశారనే దాని మీద, జగన్ మీద బూతులు లేకుండా, జగన్ మీద కుళ్ళు కుతంత్రం లేకుండా, జగన్ అనే ప్రస్తావన లేకుండా ఎవరైనా సరే ఈ మూడు పార్టీల పాలకుల్లో ఒక మీడియా సమావేశం పెట్టి వీళ్ళు చేసిన అద్భుతాలు ఏందో సంవత్సరంలో చూపించమనండి, మనము చూద్దాం, చూపించమనండి. జగన్ మీద ద్వేషం అనే ఎజెండా లేకుండా, జగన్ మీద ద్వేషం అనే కాన్సెప్ట్ లేకుండా సంవత్సరం రోజుల్లో మేము ఇది చేసామని చెప్పి ఎవరైనా పాలకులు ముందుకు వచ్చి చెప్పమనండి. ఏంటండి ఇంత దారుణమైన బరితెగింపులు, ఇంత దారుణమైన నియంతృత్వ మనస్తత్వాలు, జనాలలో ద్వేషాన్ని నింపేసి, అంటే జనాన్ని పూర్తిగా ఒక రకమైన ఒక విభజన రేఖ గీసేసి, ఆ విభజన రేఖ గీసి ఆ పక్క ఈ పక్క ద్వేషాన్ని నింపి పడేస్తూ ఉన్నారు.
ఎన్ని రోజులు ఈ దారుణాలు? నువ్వు లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు అధికారంలో ఉన్న వాళ్ళకు, దాని పత్రికలకు, టీవీ ఛానళ్ళకి ఈ పని తప్ప వేరే పనే లేదా? ఇంత దారుణం ఏంటండి బాబు వీళ్ళు? అరే ఒక్కరు డిబేట్ పెట్టరా బాబు ఓసారి సంవత్సరంలో ఏం చేసిందో ప్రభుత్వం. జగన్ ప్రస్తావన తీసుకురాకుండా మీరు, ఇది నా చాలెంజ్ రా బాబు. ఈ 5 పైసల ఆర్టిస్టులు కూర్చుంటారు కదా, జూనియర్ ఆర్టిస్టులు, స్క్రిప్ట్ రైటర్లు, టీవీ ఛానళ్ళలో కోట్లు వేసుకొని, మీ 5 పైసల ఆర్టిస్టులకి చాలెంజ్ రా బాబు. సంవత్సరంలో చేసినవి ఏందో చెప్పండి రా బాబు. మీరు అక్కడ ఎన్నికల ముందు మీరు ఇచ్చిన హామీలు ఏంటి, మీరు అమలు చేసింది ఏంటి, ప్రజల బతుకులు మీరు మార్చింది ఏంది, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి మీరు మార్చింది ఏంది, జిఎస్డిపి వృద్ధి రేటు మీరు మార్చింది ఏంది, ప్రజల కొనుగోలు శక్తి పెరిగిందా తగ్గిందా, కేంద్రం నుంచి గ్రాంట్లు పెరిగాయా తగ్గాయా, మూలధన వ్యయం పెరిగిందా తగ్గిందా, అన్నీ పెట్టండి రా బాబు. చూస్తా నేను కూడా, నేను కాదు చాలామంది చూస్తారు. ఎందుకురా బాబు రాష్ట్రాన్ని నాశనం చేస్తారు నిజంగానే. ఒక మనిషి ఒక పార్టీ మీద ద్వేషమేనా? ఇంకా రోజు ఇది తప్ప వేరే ఏమీ లేనే లేదా? వాళ్ళు ఓడిపోయారు, వాళ్ళు రాజకీయాలు వాళ్ళు చేసుకుంటారు. మీ బాధ ఏంట్రా బాబు, మీరు పాలించాలి కదా. అరే ఏం కర్మ పట్టిందిరా స్వామి రాష్ట్రానికి నిజంగా.